Hello everyone, welcome back to my channel. కిచెన్లో కంపల్సరీగా మనకు డైలీ యూజ్ అయ్యే స్పైసెస్ అండి. మసాలాలన్నీ నేను ఎలా రెడీ చేసి పెట్టుకుంటాను అనేది చూపిస్తాను. ఒకేసారి చేసి పెట్టుకుంటే 1-2 మంత్స్కి సరిపడా ఒకేసారి చేసి పెట్టుకుంటాను. నేను ఎలా చేస్తున్నాను అనేసి ఈ వీడియోలో చూపిస్తాను. ధనియాలు నేను తీసుకున్న క్వాంటిటీలో హాఫ్ హాఫ్ వేసుకొని వేయించుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి, కొంచెం టైం పడుతుంది. అక్కడే ఉండి వేయించుకోవాలి. ఇలా వేయించుకుంటే అవి వేగిన తర్వాత అందులోంచి ఫ్లేవర్ వస్తుంది. అవి వేగిపోయినట్టు మనకు లోపల దాకా ఫ్రై అయితే సరిపోతాయి. చూడండి, ఇలా అవుతాయి. మనం తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు నేను కొబ్బరి ముక్కలు వేయించుకుంటున్నాను. ఇవి కూడా నేను తీసుకున్న క్వాంటిటీలో హాఫ్ హాఫ్ వేసి వేయించుకుంటున్నాను. కొబ్బరి ముక్కలు వేయించి మిక్సీ పట్టుకోవడం వల్ల మనకి ఎక్కువ రోజులు ఉంటాయి, తొందరగా పాడవు. మనం ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఇలా వేయించుకొని ప్లేట్లోకి తీసేసుకొని చల్లారిన తర్వాత ఇవి కూడా మిక్సీ పట్టేసుకోవాలి. జస్ట్ ఇలా వేడి తగిలితే సరిపోతుందండి, మరి కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ఇవి చల్లారనివ్వాలి. జీలకర్ర మెంతులు పొడి చేసుకుంటున్నానండి. ముందుగా మెంతులు వేయించుకుంటున్నాను. ఒక 4 టేబుల్ స్పూన్ల వరకు అయితే మెంతులు ఉంటాయి. ఇవి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. జీలకర్ర మెంతుల పొడి కూడా నేను చాలా కర్రీస్లోనే వాడతానండి. పులుసులు ఏవైనా చేస్తే అందులో వేస్తాను. మనము చేపల పులుసు, బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు, అలా ఏదైనా కర్రీస్ మనం చేసుకున్నప్పుడు, టమాటో కర్రీ అవి చేసుకున్నప్పుడు మెంతికూర లేనప్పుడు ఇది పొడి వేసుకొని కర్రీ చేసుకుంటాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది కర్రీ వేసుకుంటే. ఒక 6 స్పూన్స్ వరకు నేను జీలకర్ర తీసుకున్నానండి. జీలకర్ర కూడా వేయించాను. రెండు చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు గరం మసాలా అండి, ఇందులో అన్నీ కనిపిస్తున్నాయి కదా, ఆ స్పైసెస్ అన్నీ తీసుకున్నాను. చెక్క, లవంగ, ఇలాచి, సాజీరా ఇవన్నీ వేయించుకొని ఇవి కూడా చల్లారనివ్వాలి. ఇవన్నీ చల్లారిన తర్వాత మనం పొడి చేసుకోవాలండి. ముందుగా ధనియాలు అయితే పొడి చేసుకొని పెట్టుకుంటున్నాను. చూడండి, ఇలా ఫైన్గా పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. ఇది కొద్దిగా వేడిగా ఉంటే చల్లారిన తర్వాత బాక్స్లో వేసి మనం స్టోర్ చేసుకోవాలి. జీలకర్ర మెంతులు ఒకే దగ్గర కలిపేసి పొడి చేసుకుంటున్నానండి. చూడండి, ఇంత మెత్తగా పొడి చేసుకొని పెట్టుకోవాలి. చాలా సింపుల్గా కర్రీస్ అన్నీ రెడీ అయిపోతాయండి ఇలా చేసి పెట్టుకుంటే. కొబ్బరి ముక్కలు నేను 2 సార్లకు వేసానండి. ఒకసారి వేస్తే సరిపోలేదు, అందుకని 2 సార్లు వేసి కొబ్బరి పొడి చేసుకున్నాను. ఇప్పుడు మిక్సీలో గరం మసాలా మనం వేయించి పెట్టుకున్నాం కదా, అది పొడి చేసి పెట్టుకున్నాను. గరం మసాలా కొద్దిగానే చేస్తానండి, ఎక్కువ రోజులు పెట్టుకుంటే మనకి ఫ్లేవర్ అనేది పోతుంది. మనం అన్నీ మిక్సీ పట్టిన తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మిక్సీ పట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయలు వేసుకొని ఉప్పు కొద్దిగా పసుపు వేసి మిక్సీ పట్టేసుకుంటే ఫ్లేవర్ పోదు, కలర్ కూడా చేంజ్ అవ్వదండి. చాలా రోజులు ఫ్రెష్గా ఉంటుంది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే.
నేను ప్రతిసారి ఇలాగే చేస్తూ ఉంటాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది మనం కర్రీస్లో వేసుకున్నప్పుడు. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొబ్బరి పొడి, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, అలాగే గరం మసాలా. నేను ఇలా రెడీ చేసి పెట్టుకుంటానండి స్పైసెస్ అన్నీ. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొబ్బరి పొడి మాత్రం ఫ్రిడ్జ్లో పెడతానండి. ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, అలాగే గరం మసాలా బయటే పెట్టుకుంటాను కిచెన్లో. ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే మనకి ఎంత వంట అయినా ఈజీగా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe my channel.